సంవత్సరంలో చివరి నెలలోని మొదటి ఆదివారానికి క్రిస్మస్ ప్రార్థన. ప్రారంభంలో మా ప్రియమైన పరలోక తండ్రి, ఈ సంవత్సరంలో చివరి నెలలోకి మమ్మల్ని నడిపించినందుకు మేము మీకు స్తోత్రాలు అర్పిస్తున్నాము. ఈ డిసెంబర్ నెలలోని మొదటి ఆదివారంలో, ముఖ్యంగా ప్రపంచ రక్షకుని జన్మోత్సవాన్ని ఎదురు చూస్తున్న ఈ ప్రత్యేక సమయంలో మిమ్మల్ని ఆరాధించడానికి మీరు మాకిచ్చిన అవకాశానికి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. క్రిస్మస్ ఆరాధన. ప్రభువా, బేత్లెహేంలో ఒక గొడుగులో జన్మించి చీకటిలో ఉన్న ప్రపంచానికి వెలుగుగా, శాంతి అధిపతిగా మమ్మల్ని మా పాపాల నుండి రక్షించడానికి వచ్చిన యేసుక్రీస్తుకి మేము నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ క్రిస్మస్ కాలంలో మా హృదయాల్లో నీకు నివసించడానికి స్థలం కలిగించు. ప్రార్థనలు. ఈ సంవత్సరం మొత్తం మాతో ఉండి మాకు చూపిన నీ సర్వ మేలుకి నీకు స్తోత్రాలు. రాబోయే క్రిస్మస్ పండుగ ఆనందాన్ని, ప్రేమను ప్రతి ఇంటికి తీసుకురావాలి. ఈ నెలలో ప్రతి ఒక్కరూ నీ శాంతిని, ప్రశాంతతను అనుభవించేందుకు సహాయపడు. ప్రభు యేసు మనకిచ్చిన రక్షణ వరాన్ని గుర్తు చేసుకుంటూ నీ కృపలో జీవించేందుకు మాకు సహాయపడు. ముగింపు. ఈ డిసెంబర్ నెల మొత్తం నీ రక్షణను మాతో ఉంచు. నీ దివ్య ఆశీర్వాదంతో మా జీవితాలను నింపమని మేము నిన్ను అడుగుతున్నాము. మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనను నీకు అర్పిస్తున్నాము. ఆమెన్.